చాలా రోజులు గ్యాప్ వచ్చిందండి, అందుకే ఈరోజు మనం చికెన్ పకోడా చేస్తామని ఫిక్స్ అయ్యాము. అందుకే ఒక మూడు కేజీలు చికెన్ పకోడా చేసుకున్నాము. మసాలా ముందు మనం ఒక వన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి, అప్పుడు ముక్కలు నీట్గా పడుతుంది. ఈసారి ఎక్కువ మా బంధువులందరూ వచ్చారు, అందుకే మూడు కేజీలు చేసుకున్నాం. ఫ్రెండ్స్తో కాదు ఫ్యామిలీతో చేసుకుంటున్నాము. లాస్ట్ టైం వీడియోలో చూపించాను ఒక మేక, ఆ మేక ఈరోజు మనం కోసేసామండి అమ్మవారికి.
ఆడ
అదే పనిగా కొంతమంది చికెన్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మనము చిచి మటన్ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం చికెన్ చేస్తున్నాము.
చాలులే.
ఒక మూడు కేజీలు చికెన్ పకోడా, ఒక మూడు కేజీలు పులుసు పెట్టాము.
మటన్ బిర్యానీ చేస్తామని పెట్టు.
ఈ తర్వాత మనం కూడా ఊరగాయ పెట్టాలనుకున్నాము. ఫస్ట్ మేక కూడా గోపించుకొచ్చాము మార్నింగ్ వెళ్ళి. ఆ తర్వాత ఇప్పుడు నా చికెన్ పకోడా రెడీ చేసుకుంటున్నాము.
సరిపోతుందా కారము?
ఏనైనా ఈడేనా?
అత్త బంగారు కూడా చేయి, ఆ బంగారం మాత్రం మాదని చెప్పు. అమ్మూల కార్నర్ ఆవార్ ఆవార్ నా అమ్మూల ఈడొకటి నా నా ఈయన ఈ పక్క చాలులే.
అదొకటి ఆడ ప్లేట్ తీ నాని.
తెచ్చేసే దానమ్మా వద్దమ్మా బచ్చి కట్టి
రమేష్ మామ.
తీయద్ది.
అదొకటి ఆడ ప్లేట్ తీ నాని.